జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైంది. కడగల సత్యబాబు అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్త. మొన్న నా నామినేషన్కు జనాలను ఎక్కువగా తీసుకొచ్చాడని ఓర్వలేక ఆయన మీద ఈరోజు హత్యా ప్రయత్నం జరిగింది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజాం తీవ్రంగా ఖండిస్తున్నాము. అలానే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా వారికి చట్టపరంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని సంబంధిత అధికారులను కోరడం జరిగింది. అలానే రాజకీయాల్ని ఉన్నతంగా హుందాగా చేయాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలుగుదేశం వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలాంటి హత్యా రాజకీయాలు ఇలాంటివి కూడాను ప్రోత్సహించడం మీకు తగదు. ఏదైతే ఉందో ఒక శాంతియుత వాతావరణంలోనూ ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలనేదే ఎలక్షన్స్ కానీ, అలానే మనం ఉండే ప్రతిదీ కూడాను న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ప్రతి ఒక్కరూ ఉండాలని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ దోషులను తగినంతగా శిక్షించాలని ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా.